జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రముఖ సినీ హీరో శ్రీకాంత్ ఆదివారం రోజున దర్శించుకున్నారు. ఆలయ పక్షాన అధికారి సంకటాల శ్రీనివాస్ వారికి ఘనస్వాగతం పలకగా స్వామివారి దర్శనం అనంతరం అర్చకులు ఆశీర్వచనం అందజేశారు.
విద్మహే శ్రీ సర్వకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ. కొంచెం సైడ్ అమ్మా, సైడ్ ఉండండి. అయ్యగారు ఒక సైడ్. ఇంద్రోభ్యో జముదాస్వం బభూవ సమేంద్రో మేధయా స్పృణోతో అమృతస్య దేవధారణ భూయాసం శరీరం మే విదర్శనం.
సార్ సార్
ఆయుష్మంతం.
ఈ సందర్భంగా హీరో శ్రీకాంత్ మాట్లాడుతూ కార్తీక మాసంలో నరసింహస్వామి వారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని, తొలిసారిగా ధర్మపురి నరసింహస్వామి వారిని దర్శించుకున్నట్లు, ప్రజలందరూ క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థించినట్లు ఈ సందర్భంగా తెలిపారు.
కార్తీక మాసం చివరి రోజుల్లో ఇక్కడ రావడం, అలాగే వేములవాడ వెళ్ళాము, కొండగట్టు ప్లస్ ధర్మపురి కూడా రావడం ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాం. బట్ స్వామివారు ఇప్పుడు అవకాశం ఇచ్చారు, దర్శనం చేసుకున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ టైం ఇక్కడ రావడం, నిజంగా ఇంత విశేషమైన టెంపుల్కి రావడం చాలా హ్యాపీగా ఉంది ధర్మపురి. ఎందుకంటే మేము సింహాచలం చాలా టెంపుల్స్ వెళ్ళాం, బట్ ధర్మపురికి రావడం మాత్రం ఫస్ట్ టైం.